ఆత్మీయులారా, మీరు కూడా ఆస్తి అంతస్తుల మీద మమకారం తగ్గిస్తూ రండి. ఉన్నదాన్ని సద్వినియోగం చేయండి. మీ డబ్బును సద్వినియోగం చేయాలి. దాన్ని సిరిబంద కాలక్కి కరెదు దానవ మాడు పరిణామవక్కు పథవక్కు కైలాస నెరమనయూ అక్కు సర్వజ్ఞ. దానం చేస్తున్నావా? అన్నదానం జరుగుతుంది చూడండి. పెద్దవాళ్ళు ఇచ్చినారు, బీదవాళ్ళు ఇచ్చినారు, ఎంత ఆనందమవుతుంది. మహాయజ్ఞం ఇది. ఎంత శాంతి నెలకొనిందిడా ఈ వాతావరణంలో, ఎంత ఆనందముంది, ఎంత సుఖముంది, ఎంత సంతోషముంది. ఒకరి దగ్గర చందా అడిగేకపోయినారు కొంతమంది. అయ్యా ఏమో కట్టిస్తున్నాం చౌల్ట్రీ, చందా ఇవ్వండి అని. కూర్చోబెట్టినాడంతా. ఏమండి ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇట్లా మేము ఒక సమితి చేసుకున్నాము, చందా అడిగేదానికి వచ్చినాము. చూడండి, ఈ కాలంలో పేరు ప్రఖ్యాతులు ఎక్కువైపోతున్నాయి, అదంతా బాగలేదు. పేరు ప్రఖ్యాతులు ఉండకూడదు, నిస్వార్థంగా సహాయం చేయాలి. అవునా? అవునండి, చాలా మంచి మాట చెప్పినారు. ఈరోజు దానం చేస్తారు, రేపు పొద్దున పేపర్లో చూస్తారు. ఆటికాయంత అక్షరాలు తన పేరు పేపర్లో పడాలని చూస్తారు. చాలా అన్యాయం అండి. మీరు పెద్దవాళ్ళు, మహానుభావులు, దానపరులు, కర్ణునికి మించినటువంటి వాళ్ళు, ఇంకా అన్ని పొగడకు స్టార్ట్ చేసిరు. ఏమండి మీకు క్యాష్ ఇవ్వాలన్నా చెక్ ఇవ్వాలన్నా అని అడిగారు. వీళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయింది. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, క్యాష్ అడుగుదామా చెక్ అడదామా, క్యాష్ అడుగుదామా చెక్ అడదామా. ఇంకా క్యాష్ అడిగితే బాగుండదేమో, ఏమనుకుంటాడో ఏమని. ఏం పర్వాలేదు అడగండి, మీకు క్యాష్ కావాలన్నా చెక్ కావాలన్నా. సార్ చెక్ అయినా పర్వాలేదు, చెక్ ఇచ్చేసేయండి. ఎంత ఇమ్మంటారు? అబ్బే మీరు పెద్దవాళ్ళు, ఎంత ఇచ్చినా తీసుకుపోతాం. మరొకసారి చెప్తాను చూడండి, మీరు ఏదైనా ఓటు కోరుకోండి, క్యాష్ కావాలన్నా చెక్ కావాలన్నా. మీరు మళ్ళా మార్చితే నాకు మా మనసు బాగుండదు. చూడండి, నా దానమంతా చాలా గుప్తంగా ఉంటుంది, బాగా వినండి, ఎవరికి చెప్పొద్దండి. సరేనండి, మరి చెప్పండి, క్యాష్ ఇవ్వాలన్నా చెక్ ఇవ్వాలన్నా? సార్ చెక్కే ఇవ్వండి పర్వాలేదు. ఒరే చెక్ బుక్ తీసుకురమ్మని తీసుకుని చాలా ఆనందంగా కూర్చొని వాళ్ళ వైపు చూస్తున్నాడు. 1,00,000 రూపాయలు రాసి చూసిరి వాళ్ళు కుడివైపు ఆ సున్నాలు ఎంచుకుంటున్నారు. ఇది 100, 1000, లక్షనా అని. తర్వాత అక్షరాలు చూసి 1,00,000 రూపాయలు ఏమండి, ఏమన్నా తక్కువ రాసినానా చెప్పండి, ఇప్పుడే మళ్ళీ ఇంకొక 1,00,000 రాయమంటే రాస్తాను సార్. చాలు సార్, చాలా సంతోషమైంది. ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు వాళ్ళు, ఆనందం అయిపోయింది. సరే చూడండి, నాకు పేరు ప్రఖ్యాతులు అవసరం లేదు, ఇది గుప్తదానం, ఇది ఎవరితో చెప్పొద్దండి. నేను 1,00,000 రూపాయలు ఇచ్చి నేను ఎవరితో చెప్పొద్దండి. వాళ్ళకి ఆనందం. మేము ఎందుకు చెప్తాం సార్, అసలే చెప్పాం సార్, చాలా సంతోషం సార్, చాలా ఆనందం సార్. తీసుకొని బయటికి పోయి బాబా బాబా, నేను ఒక సంవత్సరంలో కూడా కలెక్ట్ చేస్తుండలేదు, ఒక్క క్షణములో 1,00,000 రూపాయలు. ఆశ్చర్యమైపోయింది. ఇంకా అందరూ బ్యాంకుకి వెళ్ళారు. మేనేజర్ ఆనందంగా ఉన్నాడు. సార్ చెక్ తెచ్చినాము, మాకు క్యాష్ కావాలి. తీసుకురండి. చూసే చెక్ తీసుకొని సరే ఆయన పుస్తకము తీసేది, ఆ లెడ్జర్లు ఏమేమి ఉంటాయి కదా తీసి చూసే, అక్కడ చూస్తున్నాడు, ఇక్కడ చూస్తున్నాడు, అక్కడ చూస్తున్నాడు. ఏం సార్ క్యాష్ ఉందా లేదా? బ్యాంకులో క్యాష్ ఉందా లేదా? క్యాష్ ఏముంది, 50-60 లక్షల దాకా క్యాష్ ఉంది. మరి ఏం సార్ కింద పైన చూస్తున్నారు? ఏం సార్ చెప్పండి సార్. అబ్బే ఏం లేదు. మరి ఇవ్వండి సార్ క్యాష్. ఇవ్వలేను క్యాష్ నేను. క్యాష్ లేదా సార్? ఉంది క్యాష్. మరి ఎందుకు ఇవ్వలేరు? వాపస్ తీసుకోండి. ఏం సార్? చెక్కులో ఆయన సంతకం చేయలేదండి. వీళ్ళు ఆదుర్దాలో చూసుకోలేదు పాపం. చెక్కులో సంతకం చేయలేదు, 1,00,000 రూపాయలు రాసేసాడు బాగా ఆనందంగా తీసుకోమన్నాడు. అయ్యో మర్చిపోయినారేమో, వెంటనే పోయి సైన్ చేయించుకొస్తాం సార్. మళ్ళా ఆత్రాత్రంగా వెళ్ళారు. ఇంటిలోనే ఆనందంగా పేపర్ చదువుకుంటున్నాడు. సార్ అన్నారు. ఓహో మళ్ళా వస్తురే, ఏం అమౌంట్ తక్కువైందా? అదేం కాదు సార్. మరి ఏమి? కూర్చోండి. ఏమే సార్ మీ దానం బాగా చేసినారు, చెక్కులో మీ సంతకం చేయలేదు సార్. నేనేమన్నాను? పేరు ప్రఖ్యాతులు నాకు ఇష్టం లేదని లేదా? నేను చెప్పే శ్రద్ధగా విన్నారా లేదా? ఎవరు అవివేకులు మూర్ఖులు పేరు ప్రఖ్యాతుల కొరకు పోరాడతారు, పాటు పడతారు. నాకు అవసరం లేదండి, దాంట్లో నా పేరు రాయలేను నేను. తీసుకోపోండి, తక్కువైతే చెప్పండి, ఇంకొక 1,00,000 రాస్తాను సార్. పోనీ సార్ క్యాష్ అని ఇవ్వండి సార్. మొదటే చెప్పినాను ఏదైనా ఒకటి ఎన్నుకోండి అని. మీరు చెక్ అన్నారు కాబట్టి చచ్చినా నేను క్యాష్ ఇవ్వను, లేచిపోవచ్చు. ఈనాటి దానాలు ఈ రీతిగా ఉంటాయి ఎక్కువ తక్కువ.